హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే గోవాలో ఉండే బ్యూటిఫుల్ beach బాగా బీచ్ని మీకు చూపించుదామని వచ్చేసాను. ఇంకా వెళ్ళేటప్పుడు బాగా బీచ్లో ఏమేమి చేయాలో కూడా చూసేద్దాం. సో మీ అందరికీ ఇది యూస్ఫుల్ అనుకుంటున్నా అండి. సో మీరు బాగా బీచ్కి వెళ్ళేటప్పుడు మీకు త్రోవలో, బాగా బీచ్కి వెళ్ళే త్రోవలో మీకు ఇలా షాప్స్ కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ చూసారా, ఇదైతే అన్ని బ్యాగ్స్ కానీ ఇలా అన్ని, ఇది చాలా బాగుందండి. మీకు చూడగానే ఈ షాపు తెలిసిపోతుంటుంది మీకు బయటికి. సో ఇక్కడికైతే వెళ్ళండి, అక్కడ కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. క్యాలంగేట్కి బాగా బీచ్కి మధ్యలో ఉంటుంది. ఒకసారి వెళ్ళి అక్కడ చూడండి, కలెక్షన్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. సో అలా షాపింగ్ చూసుకుంటూ వచ్చారండి. ఇవన్నీ కూడా షాపింగేనండి. సో మీరు అలా షాపింగ్ చూస్తూ వెళ్ళేటప్పుడు మీకు అక్కడ baga beach ముందు ఏంటంటే మీరు బైక్స్లో కానీ కార్లో వెళ్తే ముందుగా పార్కింగ్ చేయాలండి. సో మీకు బైక్ పార్కింగ్ అయితే 50 రూపీస్ తీసుకుంటారు. సో ఇక్కడ చూసారా, అక్కడ ఎదురుగానే ఉంటాయండి. మనకి బీచ్కి వెళ్ళే ఎదురుగానే ఉంటుంది, మనం పార్క్ చేసుకోవచ్చు. సో ఇదంతా పార్కింగ్ అనమాట. సో పార్క్ చేస్తూ మధ్య త్రోవలు కనిపిస్తున్నాయి కదా, అలా వెళ్తే beach వస్తుంది. 50 రూపీస్ ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఇక్కడ పెట్టేటప్పుడు దీనికి ఎదురుగా ఒక షాప్ ఉంటుందండి. అక్కడైతే చిన్నదే షాపు, మ్యాగీ అయితే ఆసమ్ ఉంటుంది. అక్కడ మ్యాగీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 80 రూపీస్ అనుకుంటా వెజ్ మ్యాగీ. ఎగ్ మ్యాగీ అయితే కొంచెం 120 100 రూపీస్ ఉంటుంది. సో అక్కడైతే ఆసమ్ ఉంటుందండి, మీరు ట్రై చేయండి. సో వెళ్ళగానే ఫస్ట్ పార్కింగ్ దగ్గర ఉంటుంది ఆ షాప్ అనమాట. సో పార్కింగ్కి 50 రూపీస్ తీసుకుంటారు. సో ఇంకా బాగా బీచ్కి వెళ్ళాక అక్కడ ఎంజాయ్ చేస్తూ, అక్కడైతే మొత్తం లైన్గా రెస్టారెంట్స్ ఉంటాయి. అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ, సో మ్యూజిక్ ఉంటుంది, మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ మీరైతే అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో చూసారు కదండి, వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనుకుంటే వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా గోవాకు సంబంధించిన వీడియోస్ చాలా ఉన్నాయండి. మీరు వెళ్ళే ముందు ఒకసారి చూడండి, మీకు యూజ్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్.